ఉండాలన్న ధ్యాస ఉన్నోళ్ళు కష్టమైపోతుంది. అమ్మ సామదాన భేద దండోపాయాలు అంతకు ముందు కుదిరింది, ఇప్పుడు కుదరట్లేదు. కుటుంబంలో అలాగా కుదరదు. ఒక పెద్ద ధర్మరాజు వెనకాల వీళ్ళందరిలాగా ఇప్పుడు ఎలా కుదురుతుంది? అందు గురించి మనం ఏం చేయాలి? మౌనంలోంచే మంచి మంచి వాక్యాలు వస్తాయి. అస్తమానం మాట్లాడితే మంచి వాక్యాలు రావు. రోజున సొద వెనకాల వాళ్ళు నిద్ర ఉండకుండా వాళ్ళు పట్టుకుంటే వదలరమ్మా అంటారు. మనం ఈ 2 గంటలు మాట్లాడుకోవాలి, ఆ తర్వాత మౌనంగా ఉండాలి. ఇంట్లో వాళ్ళతో అలా అలా మాట్లాడాలి, వాళ్ళతో సరదాగా ఉండాలి, సరదాగా వాళ్ళు చెప్పినట్టు వినాలి. మరి నేను ఇలా ఉంటాను కాబట్టి నాకు నా జీవితం హ్యాపీగా ఉంటుంది. సామధాన భేద దండోపాయాలు అందరి మీద ఎలా కుదురుతుంది? ఇంట్లో వాళ్ళైనా స్కూల్లో పిల్లలు ఆ రోజుల్లో మాస్టర్ భయం చెప్పి వాళ్ళంత వాళ్ళని చేసుకో. ఇప్పుడు అంత కుదరదు, అసలు చేయాలి మాస్టర్. మరి ఇప్పుడు మనం అందరం ఎలా ఉండవలసి వస్తుంది? మంచివా అమ్మా, ఎంతో అందంగా మాట్లాడాలి, అప్పుడు వారికి నచ్చుతుంది ఇంట్లో పిల్లలు. అంతేకాని కాలం మారింది పిల్లలు ఇంతే అనొద్దు. ఈ కాలంలో పుట్టినప్పుడు ఈ కాలం పిల్లలు పుట్టరండి. అంతకుముందు కాలంలో పుట్టాం, అంతకుముందు కాలంలో పిల్లలు ఉంటారు. సో కాలం గురించి ఏమి అనొద్దు, అంతా బ్రహ్మంలో ఉంది. ఆ కాలమైనా ఈ కాలమైనా ఉన్నదంతా బ్రహ్మమే. ఆనందో బ్రహ్మంగా సంపాదించక్కర్లేదు. మనం ఆడవాళ్ళు ఏం సంపాదిస్తాం? పొదుపుగా ఉంటాం, ఇంట్లో దోబరా ఖర్చు.